హాయ్ అండి. ఈవినింగ్ కోసం నేనైతే బెల్లన్నం చేస్తున్నాను. బెల్లన్నం అంటే మీ అందరికీ వస్తుంది కదా, నేను కూడా అలానే చేస్తాను. ఇంకేమైనా వెరైటీగా చేస్తారో కామెంట్ పెట్టండి. అండ్ నేనైతే ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇదైతే మెత్తగా ఉడికింది. ఇందులోకి మనం బెల్లం వేసుకుందాము. బెల్లం అయితే చాలా బలం కదా, ఐరన్ వస్తుంది కదా, పిల్లలకు కూడా అలాగా పెద్దవాళ్ళకి ఇలాగా తినొచ్చు కదా అని చెప్పేసి నేనైతే బెల్లం పొడి చేసుకున్నాను. అన్నం అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం ఇదంతా ఇందులో వేసుకొని కలుపుకుందాము. చూసారు ఎంత బాగుందో, స్మెల్ అయితే బాగా వస్తుంది, బెల్లం స్మెల్. కొంచెం స్వీట్గానే తింటాం మేము. బెల్లంతో తినడం వల్ల మనకు బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ బలం వస్తుంది అని చెప్పేసి చక్కెర వాడకుండా బెల్లం వాడతాము ఎక్కువ మేమైతే. నేనైతే చాలానే వేసాను అందాజా. ఇప్పుడు మధ్యాహ్నం చేస్తే ఈవినింగ్ అట్లా చల్లారుతుంది కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తారు. అండ్ ఇందులో మనము పల్లీలు వేసుకుందాము. మీరేం వేస్తారు? నేనైతే పల్లీలు వేయించి ఇలా ముక్కలు ముక్కలు కొట్టాను. ఇదంతా మనం పొట్టు తీసేసుకొని పల్లీలు వేసుకుందాం. అందులో పల్లీలన్నీ పొట్టు తీసేసాను, ఇలా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ అందులో వేసుకుందాం మనం బెల్లన్నంలో. కొంతమంది బెల్లన్నము, కొంతమంది పాయసము, ఇంకా ఏమేమంటారు, పాశం అన్నం అని అంటారు కదా, ఐడియా ఉందా? బెల్లం పాశం అంటారు. ఇప్పుడైతే చాలా బాగుంది. ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఒక్కొక్క స్మెల్ వస్తూ ఉంది. అండ్ ఫైనల్గా ఇప్పుడు ఇదైతే అయిపోయింది. ఇందులో మనం నెయ్యి వేసుకుందాము. మెత్తగా ఉడికితే చాలా బాగుంటుంది, చిక్కగా అవుతుంది గ్రేవీతోటి మంచిగా. బియ్యం బియ్యం ఉంటే టేస్ట్ ఉండదు. ఇందులో నేను ఇలాచీ వేసాను, ఒక 4 ఇలాచీలు. ఇప్పుడు మళ్ళీ ఇది కలుపుకుందాము. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా కొంచెం ఇది ఉడకాలి. ఇంకా మిగతా ప్రాసెస్ కొంచెం పాలు పోసిన తర్వాత ఆయంత కూడా అవుతుంది. కుక్కర్లో వేస్తే బాగుండదు అని చెప్పేసి నేను డైరెక్ట్ అయితే ఇలా వేసాను. ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకుందాము.
వావ్, సూపర్ ఉంది. ఫైనల్గా ఇంకొక 5 మినిట్స్ ఉడికితే ఇంకా ఇది బంద్ చేసుకోవచ్చు. చూసారా, అడుగంటితే బాగుండదు, స్మెల్ వచ్చేస్తుంది. నేనైతే ఇంకొంచెం పాలు పోస్తున్నాను. మీగడలాగా పాలు ఉంటే బాగుంటుంది కదా, అదైతే నేను వేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఫైనల్గా మీగడతో పాలు వేసాను నేను. అందులో మనం పాలు కాగబెట్టేటప్పుడు అట్టు ఉంటుంది కదా, అది బాగా చిక్కగా అయిపోయింది. అది ఇందులో వేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలాగ పడేలాగా వేసాను. పాలు, పల్లీలు, బెల్లం, ఇలాచి, నెయ్యి, ఇంక ఇదంతా మంచిగా ఉడకాలి. ఇంకొక 5 మినిట్స్ అయితే చిక్కగా అయిపోతుంది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అండ్ ఇది మూత పెట్టేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఫైనల్గా బెల్లన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారా, మొత్తం మెత్తగా అయిపోయింది, మంచిగా బాగుంది కదా, సూపర్ ఉంది. నెయ్యి ఇలాగా ఇవన్నీ మంచిగా స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇది బౌల్లో సర్వ్ చేసుకుందాము. వావ్, బెల్లన్నం అయితే సూపర్ ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనం
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బెల్లన్నం రెడీ అయిపోయింది. అండ్ బెల్లన్నం ఎవరెవరికి ఇష్టమో వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా చేయడానికి అయితే ప్రిపేర్ కాండి. అండ్ నేనైతే ఇలా చేస్తాను నా స్టైల్లో, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. బెల్లంలో బాగా ఐరన్ ఉంటుంది, మనం బ్లడ్ లాస్ అవుతాం కదా, సో దానివల్ల మనం ఇది నెలకి 2-3 సార్లు అట్లా తింటే మళ్ళీ మన బ్లడ్ మనకి కవర్ అయిపోతుంది అండ్ ఐరన్ బాగా ఉంటుంది అంటారు. నేనైతే ఇలా బెల్లంతోనే చేస్తాను. అండ్ టేస్ట్ అయితే చూద్దాము. టేస్ట్ అయితే సూపర్ ఉంది, స్వీట్ కూడా బాగుంది. ఇలా పల్లీలు, పాలు అన్నీ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఇలా బెల్లన్నం చేసుకోవడానికి.